యేసు పిలుచుచున్నాడు నూతన సంవత్సర ఆశీర్వాద కూటము.
We are going to pray for you that twenty twenty-five will be a year of great blessing.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గొప్ప ఆశీర్వాదం పొందుకోవడం కోసమై మీకోసం మేము ప్రార్థన చేయబోతున్నాం.
We will be sharing God's promise and God's prophetical plans for you, for the nation in twenty twenty-five in person in this meeting.
ఈ యొక్క కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కొరకైన దేవుని వాగ్దానములు, దేశం కోసమైనటువంటి ప్రవచనాలు, ప్రణాళికలను మీకందరికీ అందించబోతూ ఉన్నాము.
ఒక సాక్ష్యం చెప్పటానికి ఈ మీటింగ్లో కలుసుకున్నాను. అయ్యగారు పద్మ అని నా పేరు పెట్టి ప్రార్థన చేసినప్పుడు, మేము బట్టల వ్యాపారం చేస్తున్నాం. దీపావళికి ముందు రోజు మధ్యాహ్నం ఒక్క గంట వరకు మాకు ఏ వ్యాపారం జరగలేదు. అలాంటి పరిస్థితిలో jesus calls కి మాకు ఎంతో భారంతో ప్రార్థన చేసినప్పుడు మాకు లాస్ట్ ఇయర్ సేల్స్ కన్నా రెట్టింపైన ఆశీర్వాదమును మా వ్యాపారంలో హాఫ్ డే లాప్లో దేవుడు ఎంతో ఆశీర్వదించాడు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొరకైన ప్రభు యొక్క ప్రణాళిక ఏమిటి అని డాక్టర్ పాల్ దినకరన్ గారు మీతో పంచుకుంటారు మరియు వారి కుటుంబ సభ్యులు దైవ సందేశాలను అందించి మరియు ప్రార్థించెదరు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు జరుగుతోంది. స్థలం సెయింట్ జార్జ్ స్కూల్ మైదానం, పూనమల్లి high road, Pachaiyappan college, metro station, Chennai.
Let the sorrows of the past years go.
గతంలో ఉన్నటువంటి దుఃఖములు, విచారములు వెళ్ళిపోవును గాక.
Let all the miracles that you need be given to you.
మీకు రావాల్సిన ప్రతి అద్భుతాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాం.
Let twenty twenty-five be a year of blessing for you as we pray together in this meeting.
ఈ యొక్క కూడికలో మనము కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండును గాక.
This meeting will not be telecast live.
ఈ యొక్క బహిరంగ సభను మేము లైవ్ టెలికాస్ట్ చేయడం లేదు.
So come in person to get blessed.
మీరు వ్యక్తిగతంగా వచ్చి దైవ ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా కోరుతున్నాం.